Cinema super bro, cinema super. Once upon time Rajamouli ఏ డైలాగ్ అయితే చెప్పారో ఒక ఇంటర్వ్యూలో, సో కాల్ మహాభారతంలో క్యారెక్టర్ ఎవరికి మీరు జస్టిఫై చేస్తా అంటే ప్రభాస్ అని చెప్పారో, ఆ క్యారెక్టర్ స్క్రీన్ మీద nag ashwin చూపించాడు. నేనైతే మూవీ ప్రభాస్ కోసం కాదు, nag ashwin కోసం చూడమంటా, టేకింగ్ కోసం చూడమంట. సర్ప్రైజింగ్ క్యారెక్టర్స్ వచ్చాడు బ్రో. మీకు తెలిసి మీరు కమల్ హాసన్ అదే చెప్తున్నారు, ఇవన్నీ కూడా పనికిరావు. దీనికి అమ్మ అప్డేటెడ్ క్యారెక్టర్స్, డైరెక్టర్స్ చాలా మంది ఉన్నారు. అవన్నీ చూస్తే మీకు మైండ్ పోతుంది.
చూడొచ్చా అందరూ? ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా చూడొచ్చా?
ఫ్యామిలీ కాదు బ్రో, మీరు హిందూ మైథాలజీ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కూడా తీసుకొచ్చి క్యారెక్టర్ ఇదే అని మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. రేపు రోజు అన్ని పోయిన తర్వాత వాటర్ కూడా లేని పరిస్థితిలో మన పరిస్థితి ఏంటి, ఫ్యూచర్ గురించి ప్రతి ఒక్కటి ఉంది దాంట్లో. మీరు అందరు చూడాల్సిన మూవీ.
చెప్పండి, ఎలా ఉంది సినిమా?
సినిమా చాలా బాగుంది. అసలు తెలుగు సినిమాల్లో ఇట్లాంటివి చాలా రేర్ గా చూడగలం మనం. ఇట్లాంటి సినిమాలు అందరూ చూడాలి, ఎంకరేజ్ చేయాలి. ఇంకా ఇంకా మంచి సినిమాలు ఇలాంటివి తీయాలి. పార్ట్ టూ ఇంకా ఇట్లా కంటిన్యూ అయ్యింది సిరీస్ లాగా, ఇంకా అందరూ ఎంకరేజ్ చేయాలి.
హైలైట్ ఏంటి?
హైలైట్ అంటే మనకి అమితాబ్ బచ్చన్ గారి యాక్టింగ్ చాలా బాగుంది, అది చాలా బాగుంది. దీపికా పడుకోని గారికి చాలా లెంతీ స్కోప్ ఇచ్చారు సినిమాలో, చాలా బాగా అనిపించింది అదంతా.
ఏంటి ప్రభాస్ ఎలా ఉన్నాడు?
ప్రభాస్ గారి యాక్టింగ్ అయితే అసలు చాలా స్కోప్ ఉంది ఆయనకి. అలాగే సినిమాలో డ్యూరేషన్ కూడా ఆయనకి సరైన డ్యూరేషన్ వచ్చింది. అలాగే డైలాగ్ డెలివరీ కూడా టైం ఉంది, అంతా బాగుంది సినిమాలో.
హిట్ సినిమా?
సినిమా హిట్ అయిపోతుంది.
అన్న సినిమా బాగుందన్న, ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. అంటే బాగా తీశాడు, కనబడుతుంది. కొంతమంది ఉంటారు ఆరు వందల కోట్లు పెట్టి తీసా అంటారు, ఇలా తీయాలి ఆరు వందల కోట్లు పెడితే.
అంటే ఎవరన్నా అనేది
అది ఎవరినన్నారో అర్థమవుతుంది అన్న.
ఏంటి హైలైట్స్ ఏంటి?
అదిరిపోయింది అన్న సినిమా, బాగా తీశాడు.
బాగుందా?
ఫస్ట్ అయితే ప్రభాస్ అదిరిపోయింది. కామియోస్ ఫుల్ ఉన్నాయి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా తర్వాత అంటే విఎఫ్ఎస్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కొత్తగా ఉంటుంది అంతే.
బాగుందా?
సినిమా చాలా బాగుంది భయ్య. యాక్చువల్గా ఇది ప్రభాస్ ఫ్యాన్స్ ఒక్కలేక చూడడానికి, అందరూ చూడడానికి బాగుంది. Because of ఎందుకంటే nag ashwin అనే ఆయన ఇంత క్యారెక్టరైజేషన్ ఇంతమందిని హ్యాండిల్ చేయగలుగుతారా లేదా అని చెప్పేసి మెయిన్ పాయింట్. ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఆయన న్యాయం చేశారు. మెయిన్ ప్రతి ఒక్క క్యారెక్టర్ న్యాయం చేశారు. ఈవెన్ అమితాబ్ బచ్చన్ కానీ, ప్రభాస్ గారిది కానీ, విజయ్ దేవరకొండ గారిది కానీ
సరే సరే, క్యామియోస్ వద్దు, పేర్లు వద్దు, ట్విస్టులు చెప్పొద్దు.
మొత్తం మొత్తాన్ని హైలైట్ చేశారు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అంటే not only Prabhas, అందరు చూడాలి ఇది అంతే. ఫ్యాన్ బేస్ కాకుండా అందరూ చూడాలి. Because of ఎందుకంటే ఆ విజువల్స్, ఆ విఎఫ్ఎక్స్ చాలా బాగుంది. అది అందరూ చూస్తే మాత్రం ఫ్యామిలీ అనేటువంటి చాలా పక్కా హైలైట్ ఉంటుంది మూవీ.
అమితాబ్ బచ్చన్ గారికి బాగుందా? అమితాబ్ బచ్చన్ గారు
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ మాత్రం హైలైట్ పోయారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ సార్ గారిది అందరిది హైలైట్. అసలు ప్రభాస్ గారిది అయితే ఇంకా హైలైట్ అంతే.
అన్న
ఫనీగా అనిపించింది ప్రభాస్ అన్న మళ్ళీ అలా ఫన్నీగా చేయడం, లైక్ బుజ్జిగాడి సినిమా లాగా మళ్ళీ ఫన్నీగా చేయడం చాలా బాగుంది. క్లైమాక్స్ కి అలా క్యారెక్టర్ సీరియస్ గానే ఉంటుంది కానీ జోవియల్ గా ఫన్నీగా ఉంది.
ఏంటి ఓవరాల్ హైలైట్స్ ఏంటి సినిమా?
క్లైమాక్స్ అండ్ ఇంటర్వెల్ చాలా బాగున్నాయి. మధ్య మధ్యలో మహాభారత ఎపిసోడ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఏంటి సినిమా ఓవరాల్ వెర్డిక్ట్ ఏంటి?
ఓవరాల్ చాలా బాగుంది సినిమా, ఖచ్చితంగా చూడమని చెప్తాను.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది అది ఇది అంటున్నారు.
లేదు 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 ఫస్ట్ హాఫ్ కూడా అంటే ఆ క్యారెక్టర్ ఇంట్రడక్షన్, ఆ ఓల్డ్ బిల్డింగ్ ఉంది కాబట్టి అలా స్లో అనిపించింది, కానీ చాలా బాగుంది.
విఎఫ్ఎక్స్
విఎఫ్ఎక్స్ చాలా బాగుంది. లైక్ మన స్టాండర్డ్స్ కి చాలా బాగుంది అట్లా. ఇంకా కమల్ సార్ ఎక్కువగా కనపడరు, కానీ ఉన్నంతసేపు మాత్రం తన ప్రెజెన్స్ తను చాలా చూపిస్తారు.
కమల్.
సినిమా చాలా బాగుంది. మన ప్రభాస్ క్యారెక్టర్ చాలా బాగుంది. సినిమాలో విజువల్స్ చాలా హైలైట్గా ఉన్నాయి. అమితాబ్ బచ్చన్ ప్రభాస్ మధ్య ఫైట్స్ సీక్వెన్స్ చాలా బాగుంది. కమల్ హాసన్ ఎంట్రీ చాలా కొత్తగా చాలా చాలా బాగుంది. ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు క్లైమాక్స్ అనేది కూడా చాలా బాగుంది. ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలా బాగుంది. ఫైట్స్ బాగుంది. మన ఇండియా మైథాలజీ గురించి చాలా బాగా చూపించారు. రెండు వేల కోట్లు పక్కా.